Hi everyone, welcome to our channel. So ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే పా rajampeta parliament స్థానం నుంచి జెండా ఎవరు ఎగరైపోతున్నారు, సో rajampeta parliament స్థానం parliament స్థానం ఎవరు దక్కించుకోబోతున్నారు అనేది ఈరోజు వీడియో మన కంటెంట్ అనేది. సో టాపిక్లోకి వెళ్తే ముఖ్యంగా ఈ నియో ఈ parliament నియోజకవర్గం ఉమ్మడి కడప జిల్లా, ప్రస్తుత అన్నమయ్య జిల్లాలో ఉంది. సో టాపిక్ పోయే ముందు ఒక సస్పెన్షన్ మిక్స్డ్ ఒక సస్పెన్షన్ స్టోరీ మీకు చెప్తాను. విషయం ఏంటంటే ఈయన కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి. సో అసెంబ్లీ స్పీకర్ కూడా వ్యవహార బాధ్యతలు వహించాడు. తర్వాత ఒక రాజకీయ పరిణామము, రాజకీయ సమీకరణాల వల్ల సో ఈయన ముఖ్యమంత్రి పదవి కూడా చేపట్టడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఒక ప్రత్యేకమైన వేరే పార్టీ పెట్టి కూడా పోటీ చేసి డిపాజిట్లు కోల్పోయి కూడా సో తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు కొద్దిగా దూరంగా ఉండి రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల తర్వాత బీజేపీలో చేరి సో ప్రస్తుతం ఇక్కడ బీజేపీ స్థానం నుండి పోటీ చేస్తున్నారు. సో మరెవరో కాదండి, ఈయన nallari Kiran kumar reddy గారు, మన మాజీ ముఖ్యమంత్రి nallari Kiran kumar reddy గారు rajampeta parliament స్థానం నుంచి బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. సో అదేవిధంగా ఇక్కడ నుంచి రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను విజయం సాధించి రెండు వేల ఇరవై నాలుగులో విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టడానికి peddhireddy midhun reddy గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. సో ముఖ్యంగా ఈ parliament నియోజకవర్గం మొత్తంగా ఏడు నియోజకవర్గాలు ఈ parliament నియోజకవర్గం కిందకు వస్తాయి. ముఖ్యంగా చూస్తే కోడూరు, తంబలపల్లె, పీలేరు, పుంగనూరు, మదనపల్లె, rajampeta, రాయచోటి ఈ ఏడు నియోజకవర్గాలు rajampeta parliament పరిధి కిందలోకి వస్తాయి. సో peddhireddy midhun reddy గారికి అలాగే nallari Kiran kumar reddy గారికి యొక్క బలాలు బలహీనతలు ఎలాగ ఉన్నాయని సో మనం తెలుసుకుందాం. సో ముందుగా peddhireddy midhun reddy గారికి బలంగా ఏముంది, ఏ విషయం ఏ రాజకీయ సమీకరణాలు ఉపయోగపడుతున్నాయి అంటే ఈయన రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను ఇక్కడ నుంచి విజయం సాధించడం వల్ల సో ఈయనకు కొద్దిగా ప్లస్ పాయింట్ అనేది ఉంది. అదేవిధంగా అన్ని నియోజకవర్గ నాయకులతో బలమైన రాజకీయ సంబంధాలు ఉండడం, కార్యకర్తల్లో మంచి ఫాలోయింగ్ ఉండడం, సో అదేవిధంగా ప్రజల్లో ఎప్పుడూ అందుబాటులో ఉండడం ఈయనకి కొద్దిగా ప్లస్ పాయింట్గా ఉంది. సో అదేవిధంగా ysrcp రెండు వేల పంతొమ్మిదిలో రాజ పార్టీ వచ్చే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ప్రవేశపెట్టేటువంటి పథకాలు కానీ, కొన్ని రకమైన సంక్షేమ పథకాలు, కరోనా సమయంలో ysrcp చేపట్టిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఆయనకు కొద్దిగా ప్లస్ పాయింట్ అయ్యే విధంగా ఉంది. అదేవిధంగా ఇంతవరకు ysrcp మేనిఫెస్టో రిలీజ్ చేయలేదు. సో ఒకవేళ ysrcp మేనిఫెస్టో కానీ రిలీజ్ చేస్తే కూడా ఆయన విజయానికి చాలా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. సో అదే కాకుండా మన తెలుగు మన తెలుగు రాష్ట్రాల్లోనే ఈయనకు ఒక గొప్ప అరుదైన స్థానం దక్కింది లోక్సభ స్థా లోక్సభ స్పీకర్గా ఈయన బాధ్యతలు వహించడం జరిగింది. సో అంతటువంటి అరుదైన ఘనత మన తెలుగు రాష్ట్రాల్లో దక్కడం mithun reddy గారికి ఒక ప్లస్ పాయింట్గా చెప్పవచ్చు. సో ముఖ్యంగా kiran kumar reddy గారి విషయానికి వస్తే, సో ఉమ్మడి అభ్యర్థి జనసేన, టీడీపీ, బీజేపీ మూడు మూడు పార్టీల సపోర్ట్ ఉంది. అంతేకాకుండా టీడీపీ మేనిఫెస్టో రిలీజ్ చేసింది, అది కూడా ఆయన విజయానికి కొద్దిగా అవకాశం ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా B J P national leaders, so B J P national ప్రస్తుతం మన ఏపీకి జేపీ నడ్డా గారు బాధ్యత వహిస్తున్నారు. సో ఇటువంటి జేపీ నడ్డా గారు కానీ, సో స్వయంగా నరేంద్ర మోడీ గారు కానీ, సో ఈ parliament పరిధిలో ఎక్కడైనా సభలు, ప్రచార కార్యక్రమాలు ఏదైనా చేస్తే కొద్దిగా రాజకీయంగా కానీ ఈ ఓట్ల విషయంలో కూడా కొద్దిగా నల్ల nallari Kiran kumar reddy గారికి కొద్దిగా ఉపయోగపడే విధంగా ఉంది. సో అదే కాకుండా మోడీ గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు కానీ పథకాలు పథకాలు కానీ ఇవన్నీ కూడా కొద్దిగా వర్కౌట్ అయ్యే విధంగా ఉంది nallari Kiran kumar reddy గారికి. సో mithun reddy గారికి అనుకూలత లేని విషయాలు టాపిక్లోకి వచ్చినామంటే, సో జిల్లాల విభజనలో rajampetను జిల్లాగా చేయలేదని ఒక వ్యతిరేకత అయితే peddhireddy midhun reddy మీద గారి మీద బలంగా ఉంది. సో అదేవిధంగా ప్రత్యేక హోదా నినా నినాదంతో సో వీళ్ళు లోక్సభలో గట్టిగా వాదించలేదని ఇక్కడ ప్రతిపక్షాలు ఎల్లప్పుడూ peddhireddy midhun reddy గారికి గుచ్చి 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 గుర్తు చేస్తున్నాయి. సో అదేవిధంగా కొన్ని ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత ప్రభుత్వం మీద కొద్దిగా వ్యతిరేకత ఉంది అని ఇక్కడ బల ఇక్కడ ఉన్న rajampeta parliament స్థానంలో టీడీపీ నాయకులు కానీ జనసేన నాయకులు కానీ బలంగా ప్రచారంలో తీసుకెళ్తున్నారు. సో అదేదో కొద్దిగా మైనస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది కొద్దిగా peddhireddy midhun reddy గారికి. సో kiran kumar reddy గారికి విషయానికి వస్తే, ఈయనకు అనుకూలత లేని విషయాలకు వస్తే ముఖ్యంగా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నారు. సో ఈయన రెండు వేల పద్నాలుగులో సమైక్యాంధ్ర పార్టీ పెట్టి అప్పుడు డిపాజిట్లు కోల్పోయి తర్వాత రాజకీయాల్లోకి ఎక్కడ అసలు రాజకీయాలకు కానీ సోషల్ మీడియాకి కానీ టీవీ న్యూస్ ఛానల్స్ కానీ ఎవరికి కూడా అందుబాటులో లేకుండా ఒక ఒక అనా అనామనుషంగా ఎక్కడికో వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయారు. అసలు ఎక్కడైతే ట్రెండింగ్లో అయితే లేరు ఆయన. సో ఇది కొద్దిగా పెద్దగా మైనస్గా చెప్పవచ్చు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు కానీ రెండు వేల తొమ్మిది ఓటర్లు కానీ nallari కుమార్ kiran kumar reddy గారు అంటే ఎవరో తెలుసు, కానీ ప్రస్తుత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఓటర్లకు ఆయన ఆయన ఎవరనేది చాలా వరకు తెలియదు. సో ఒక మాజీ ముఖ్యమంత్రిగా అయితే తెలుసు ఇప్పుడు ప్రస్తుతం గూగుల్ హిస్టరీలో ఇలా చేయడం ద్వారా. సో అది వేరే విషయం చెప్పుకోవచ్చు. సో ఇంకొక విషయం ఏంటంటే స్టేట్లో బీజేపీ స్ట్రాంగ్గా లేకపోవడం, మన Andhra pradeshలో బీజేపీ ఎక్కడ కూడా స్ట్రాంగ్గా లేదు. సో ఇంకొక పెద్ద మైనస్ చెప్పాలంటే rajampeta parliament స్థానాన్ని టీడీపీ గట్టిగా కోరుకుంటుంది, కానీ ఈ ఉమ్మడి అభ్యర్థి విషయాల్లోకి వచ్చినప్పుడు బీజేపీకి ఈ సీటు దక్కడం అనేది కొద్దిగా వాళ్ళకు వ్యతిరేకత అనేది ముఖ్యంగా ఉంది. సో ఇంకొక మెయిన్ టాపిక్లోకి వచ్చినామంటే ముఖ్యంగా నియోజకవర్గాల వారిగా peddhireddy midhun reddy గారు బలంగా ఉన్నారా లేదంటే kiran kumar reddy గారు బలంగా ఉన్నారని ఈ విషయాన్ని విషయానికి వద్దాం. సో ముఖ్యంగా చూస్తే కోడూరు నియోజకవర్గం ఇది ఒక parliament rajampeta parliament పరిధిలోనే ఒక ఎస్సీ నియోజకవర్గం. సో ఈ కోడూరు నియోజకవర్గంలో ysrcp బలంగా ఉందా లేదంటే బీజేపీ, జనసేన, ఉమ్మడి అభ్యర్థి టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి nallari Kiran kumar reddy గారు బలంగా ఉన్నారు. విషయానికి వస్తే కోడూరు నియోజకవర్గం ysrcp పార్టీ పెట్టినప్పటి నుంచి ysrcp కి కంచుకోటలాగా ఉంది. ఈ నియోజకవర్గం ysrcp పార్టీ పెట్ట ysrcp పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ysrcp ఇక్కడ ఓటమి అయితే అవ్వలేదు. సో ఇంకొక ఇంకొక విషయానికి వస్తే కోడూరు నియోజకవర్గం నుంచి ysrcp అభ్యర్థిగా కోరముట్ల శ్రీనివాసులు గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈయన ఐదు సార్లు ఎమ్మెల్యే గెలవడం జరిగింది. సో ఇది ysrcp కి బలంగా ఉందని చెప్పవచ్చు. సో kiran kumar reddy గారికి ఇక్కడ సమీకరణ సరిగా లేదు అనే దానికి కూడా ఒక విషయం ఉంది. సో ఇక్కడ టీడీపీ నుంచి పంతగాని హరే పంతగాని నరసింహప్రసాద్ గారు రెండు వేల పంతొమ్మిదిలో కంటెస్ట్ చేసి ఓడిపోవడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రే నేటి రెండు వేల ఇరవై నాలుగు కూడా నిత్యం ప్రజల్లో ఉండడం, సో ఆయనకు ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ ఇవ్వకుండా జనసేనకు ఇక్కడ టికెట్ కేటాయించడంపై అక్కడ పంతగాని నరసింహప్రసాద్ వర్గం చాలా తీవ్ర క్షోభలో ఉంది. సో వీళ్ళు సరిగా వీళ్ళకి సపోర్ట్ చేయకుండా ఉంటే ఇది nallari Kiran kumar reddy కి కొద్దిగా వ్యతిరేకంగా చెప్పొచ్చు. సో నెక్స్ట్ తంబలపల్లి నియోజకవర్గం. ఈ తంబలపల్లి నియోజకవర్గం నుంచి ysrcp పార్టీ తరఫున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి తమ్ముడు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో ఇక్కడ కూడా ysrcp చాలా బలంగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మన ఉమ్మడి మన రాయలసీమలో ప్రతి ఒక కుప్పం తప్ప మిగతా అన్ని నియోజకవర్గాలు ysrcp కైవసం చేసుకుంది. సో అందువరకు అందుకోసం తంబలపల్లిలో ఈసారి ఖచ్చితంగా peddhireddy midhun reddy గారికే కొద్దిగా ప్లస్ పాయింట్గా చెప్పవచ్చు. సో పీలేరు నియోజకవర్గానికి వస్తే పీలేరు నియోజకవర్గం అనేది nallari కిరణ్ nallari Kiran kumar reddy గారికి ఇది సొంత నియోజకవర్గం. సో ఈయన తమ్ముడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఇక్కడ టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు. సో పీలేరు నియోజకవర్గంలో ysrcp పార్టీ బలంగా ఉందా, టీడీపీ బలంగా ఉందా అనే విషయానికి వస్తే సో ysrcp పార్టీ తరఫున చింతల రామచంద్రారెడ్డి గారు ఎక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, తిరిగి అక్కడి నుంచి పోటీ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై నాలుగులో. సో వీరి టీడీపీ ysrcp మధ్య తేడా చూస్తే ఇక్కడ టీడీపీ కొద్దిగా పుంజుకుందనే విషయం తెలుసుకోవచ్చు. ఎందుకంటే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత నిత్యం ప్రజల్లో ఉండడం, సో ప్రతి ప్రతి కార్యక్రమంలో పాల్గొనడం అనేది కొద్దిగా తెలుస్తుంది. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో kiran kumar reddy గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొద్దిగా పీలేరుని చాలా వరకు డెవలప్ చేశారని నాంది అక్కడ ప్రజల్లో వినబడుతుంది గట్టిగా. సో ఈ పీలేరు నియోజకవర్గంలో కొద్దిగా కిరణ్ కుమార్ రెడ్డికే ప్లస్గా ఉందని చెప్పవచ్చు. సో నెక్స్ట్ పుంగనూరు నియోజకవర్గం. పుంగనూరు నియోజకవర్గం అనేది ysrcp కి అడ్డా లాంటిది. సో peddhireddy midhun reddy గారి తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ పుంగనూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. సో ఇక్కడ kiran kumar reddy యొక్క ఇంపాక్ట్ అనేది పెద్దగా ఉండకపోవచ్చు. సో ఇక్కడ ఈ పుంగనూరు నియోజకవర్గం ysrcp కి ప్లస్ పాయింట్గా చెప్పవచ్చు. సో నెక్స్ట్ మదనపల్లి నియోజకవర్గం. మదనపల్లి నియోజకవర్గం కూడా ysrcp కి అడ్డా చెప్పవచ్చు. ఎందుకంటే ysrcp పెట్టినప్పటి నుంచి ఈ రోజు కూడా మదనపల్లిలో ysrcp గెలుస్తుంది. సో ఇది కూడా kiran kumar reddy గారికి పెద్దగా ప్లస్ పాయింట్గా మైనస్ పాయింట్గా చెప్పవచ్చు. సో rajampet నియోజకవర్గం. సో rajampet నియోజకవర్గం అనేది ysrcp కి కొద్దిగా వ్యతిరేకతగా ఉందని చెప్పవచ్చు. సో ఇంతకుముందే మనం చెప్పుకున్న విధంగా జిల్లాల విభజనలో ప్రతి ఒక్కరూ rajampeta జిల్లా అవుతుందని ప్రతి ఒక్కరు ఊహించారు. కానీ ఊహించిన పరిణామంలో అది రాయచోటికి వెళ్ళిపోవడం వల్ల అక్కడ ప్రజలు కొద్దిగా నిరాశకు లోనయ్యారు. సో ఈ సిచ్యువేషన్లో కొద్దిగా rajampetaలో వ్యతిరేకత ఉండొచ్చు. కాకపోతే టీడీపీ ఇక్కడ కొద్దిగా బీజేపీకి టికెట్లు వస్తున్నాయి, అసెంబ్లీ స్థానాలు ఇంకా ఖరారు చేయడం లేదు. సో టీడీపీకి వస్తుందా, బీజేపీకి వస్తుందా, లేదా జనసేనకు వస్తుందా అని ఇక్కడ ఇంకా అక్కడ ఉన్న కార్యకర్తలు సందిగ్ధంలో నెలకొన్నారు. సో ఇక్కడ టికెట్ పట్టి rajampetaలో ఇంకా అసెంబ్లీ స్థానం నిర్ణయించిన దాని తర్వాత ఎవరికి ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుందని చెప్పవచ్చు. సో ప్రస్తుతానికైతే ఇక్కడ వైసీపీకి కొద్దిగా ఇంపాక్ట్ తక్కువగా ఉంది అని చెప్పవచ్చు. ఎందుకంటే జిల్లా విభజన విషయంలో peddhireddy midhun reddy గారు గట్టిగా పోరాడలేదని ఇక్కడ ప్రజలు అనుకుంటున్నారు. సో రాయచోటి నియోజకవర్గం, సో మన రాయలసీమలోనే మరొక కంచుకోట ysrcp కి రాయచోటి నియోజకవర్గం. ఇక్కడ నుంచి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో ఇక్కడ తెలుగుదేశం ఇంపాక్ట్ గత ysrcp పెట్టినప్పటి నుంచి కానీ లేదా అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కూడా ఇక్కడ తెలుగుదేశం ఇంపాక్ట్ అనేది పెద్దగా లేదు. సో ఈ నియోజకవర్గంలో ముస్లిం సోదరులు ఎక్కువ. సో ముస్లిం సోదరులు ఉన్నారు కాబట్టి ఇక్కడ బీజేపీకి అనుకూలంగా లేదని చెప్పవచ్చు ఓపెన్గా. ఎందుకంటే బీజేపీకి క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ చాలా వ్యతిరేకతగా ఉన్నారు. సో ఈ విషయం డైరెక్ట్గా జనసేన అధినేత Pawan kalyan గారే చెప్పారు. సో కొన్ని రాజకీయ సమీకరణాల వల్ల, కొన్ని ప్రత్యక్ష సమస్యల వల్ల నేను ఇక్కడ బీజేపీకి మేము అలయ అదే అలయన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో క్రిస్టియన్లు కానీ, క్రిస్టియన్ సోదరులు కానీ, ముస్లిం సోదరులు కానీ దయచేసి ఈ నా విజ్ఞప్తిని మనసులో పెట్టుకొని ఈసారి ఒక్కసారి మాకు ఛాన్స్ ఇవ్వండి అని కోరడం కూడా ఒక రాజకీయ చర్చగా జరిగింది. సో ఈ విషయానికి వస్తే ఈ ఏడు నియోజకవర్గాల్లో రాజకీయ సమీకరణాలు అయితే ఉన్నాయి. సో రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ టీడీపీ టీడీపీ నుంచి సత్యప్రభ గారు పోటీ చేశారు. అప్పుడు సత్యప్రభ గారు పోటీ చేసినప్పుడే రెండు లక్షల డెబ్బై మూడు వేల మెజారిటీ ఇక్కడ peddhireddy midhun reddy గారు గెలిచారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులోనూ బీజేపీ అభ్యర్థిగా ఇక్కడ నుంచి పురంధేశ్వరి గారు పోటీ చేశారు. సో అప్పుడు కూడా రెండు లక్షల పైన మెజారిటీతో peddhireddy midhun reddy గారు గెలవడం జరిగింది. సో ఇంత మెజారిటీతో రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను గెలవ గెలవడం వల్ల సో రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇక్కడ peddhireddy midhun reddy గారు గెలుస్తారని ప్రజలు గట్టిగా చెప్తున్నారు. సో ఈయనకు మెజారిటీ ఎంత వస్తుందనేది సార్ ఖచ్చితంగా చెప్పలేము. మేబీ ఈసారి ఉమ్మడి అభ్యర్థిగా జనసేన కూడా ఓట్ బ్యాంకింగ్ పెరగడం వల్ల, టీడీపీ కొద్దిగా పుంజుకోవడం వల్ల, జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా రావడం వల్ల కొద్దిగా peddhireddy midhun reddy గారికి రెండు లక్షల డెబ్బై వేల నుంచి ఒక రెండు లక్షల ఇరవై వేలు అలా మెజారిటీ రావచ్చు. ఒక యాభై నుంచి అరవై వేల ఓట్ల మెజారిటీ అదే మెజారిటీని తగ్గచ్చాయి. కానీ ఇక్కడ peddhireddy midhun reddy గారి విజయానికి అయితే ఎటువంటి డోకా లేదు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా peddhireddy midhun reddy గారు ఇక్కడి నుంచి విజయం సాధించి హ్యాట్రిక్ సాధిస్తాడని ఇక్కడ ఉన్న ఈ ఏడు నియోజకవర్గాల ప్రజలు అనుకుంటున్నారు. ఫర్ మోర్ అప్డేట్స్ కానీ ఇంక కొత్త కొత్త చా ఈ రాజకీయ అప్డేట్స్తో మనం మీ ముందుకు వస్తూ ఉంటాను. So please subscribe our channel. Thank you so much.